బలగం సినిమాలో నటించినాక నీకు బయట బయట వెళ్తారు కదా, ఎట్లా జనం నుంచి ఎట్లా రెస్పాన్స్ వస్తుంది?
సారు ఇక బలగం సినిమాల ఆ పాట పాడి ఆ సారు మా ఇంటికి వచ్చి ఆ సారుకు నా తల వంచి ధన్యవాదాలు. ఆ వేణు సారు పెట్టిన అన్నం, వేణు సారే నా భర్తను బతికించినట్టు ఇప్పుడు ఇన్ని రోజులు, లేకపోతే ఎన్నడో చచ్చిపోవు నా భర్త. ఆ వేణు సారు వచ్చి మమ్మల్ని తీసుకుపోయి ఆ సినిమాలో పాట పాడిన కాంచి మేము ఇంట్లోకి వెళ్ళి వెళ్ళినామనుకో బలగం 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 అందరూ అనుడే. ఇక ఇక బలగం సినిమా వచ్చింది, బలగం సినిమా వచ్చింది, ప్రతి దావకల్లా అందరూ.
అందరు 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 ఏర్పాటు చేస్తురా మొత్తం
హైదరాబాద్కు ఆయన కాట్పాములో వచ్చినప్పుడు బాలసారు వేణు సారు ఇద్దరు వచ్చిండ్రు, మాకు సహాయం చేసి వచ్చిండ్రు. ఎర్రబెల్లి దయాకర్ సార్ వచ్చారు, వినోద్ కుమార్ సార్ వచ్చిండ్రు.
అప్పుడు
మాకు ఆ సార్లు సుత మాకు సహాయపడ్డారు, మాకు సహాయం చేశారు, ఎంతోమంది సార్లు సహాయం చేశారు. వచ్చి వాళ్ళు పోయినాక ఇక ఆ బలగం అది నిముసుకు పోతే ఆ గిట్ల మందిలకు పోవుడు కష్టం.
అప్పుడు
అబ్బా ఇక అమ్మ అమ్మ మేడం ఫోటో దిగుతాం అమ్మ, ఫోటో దిగుతాం ఫోటో దిగుతాం ఫోటో దిగుతాం
మీరే హీరోలు అయిపోయారు సినిమాకు.
సార్ thank you sir. ఇక వాళ్ళందరూ అంటే సినిమాల తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి, తోడుగా మా తోడుండి నీడగా మాతో నడిచి, కొడుకులా మరసినావా బిడ్డలా మరసినావా, బ
సినిమా సినిమాలో ఏం పాడిన పాట అది? కొడుకులా మరసినావా బిడ్డలా మరసినావా,
బలగాన్ని మరసినావా బాంధవలా మరసినావా,
బలగాన్ని మరసినావా బాంధవులా మరసినావా,
నువ్వెక్కాడెళ్ళినావు కుమరయ్యా, నీ జ్ఞాపకాలు మరువాలేవు కౌరయ్యా, జ్ఞాపకాలు మరువాలేవు కౌరయ్యా. పెద్ద కొడుక నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక నా కొడుక ఐలయ్యా ఐలయ్యా, నేనెళ్ళిపోతావు నా కొడుక ఐలయ్యా ఐలయ్యా, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక చిన్న కొడుక మొయిలయ్యా మొయిలయ్యా,
వెళ్ళిపోతా ఉన్నా ఐలయ్యా ఐలయ్యా, నేనెళ్ళిపోతా ఉన్నా నా కొడుక చిన్న కొడుక కొమురయ్యా కొమురయ్యా,
చిన్న కొడుక మొయిలయ్యా, నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ నా బిడ్డ లచ్చవ్వా లచ్చవ్వా,
నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ లచ్చవ్వా లచ్చవ్వా,
నా బిడ్డ లచ్చవ్వా లచ్చ, నన్నిచ్చిన దేవుడేమో నాకాకు చింపినాడు, నా ఆట ముగిసిందని నన్ను పైకి పిలిచినాడు, కాటికి పోయినా గాని నా కొడుకా కన్న తండ్రి గారాడు నా కొడుక, కన్న తండ్రి గారాడు నా కొడుక, ఏ తీర్థం అయినా గాని నా బిడ్డ కన్న తండ్రి తిరిగి రాడు నా బిడ్డ, కన్న తండ్రి తిరిగి రాడు నా బిడ్డ. పెద్ద కొడుక, పెద్ద కొడుక ఇలయ్యా, ఇంటికి పెద్దవాడవు నాయన, నీకు పెద్ద మనసు ఉండాలి కొడుక. ఇంటికి పెద్దోడంటే నా కొడక పెద్ద మనసు ఉండాలే నా కొడుక.
ఇంటికి పెద్దోడంటే నా కొడక పెద్ద మనసుండాలే నా కొడక.
పంచుకున్న రక్తము నా కొడక పైలంగా గాయాలే నా కొడుక.
పంచుకున్న రక్తము నా కొడక పైలంగా గాయాలే నా కొడక.
పిల్లల కోడి తీరు నా కొడుక, తమ్ముణ్ణి నీ రెక్కల్లా దాచుకోరా నా కొడుక, రెక్కల్లా దాచుకోరా నా కొడుక. తల్లిదండ్రి లేని తమ్ముడు నా కొడుక, నీ చేతుల పెడతా ఉన్నా నా కొడుక, నీ చేతుల పెడతా ఉన్నా నా కొడుక. కొడుక ఇంటికి పెద్దోడంటే తండ్రిక తండ్రి కొడుక, అన్ననొక్క మాట అంటే నన్ను అన్నట్టే కొడుక, అన్ననొక్క మాట అనొద్దు నాయన కొడుక. ఒక్క తల్లి పిల్లలు కాదు నా కొడుక, కూడివాడి ఉండవాలే నా కొడుక, కలిసి మెలిసి ఉండవాలే నా కొడుక. కొడుక నీ చేతులు పెడుతున్నారు నాయన. ఇంటికి పెద్దోడంటే పెద్ద మనసు ఉండాలి నాయన. ఒక్క తల్లి పిల్లలు కూడివాడి ఉండవాలి నా కొడుకా, కలిసి మెలిసి ఉండవాలే నా కొడుకా, కలిసి మెలిసి ఉండవాలే నా కొడుకా. నాయన మీకు ఇద్దరు అన్నదమ్ముల తోడ ఒక్క చెల్లున్నది కొడుక. తల్లిదండ్రి లేని చెల్లె, ఏ పండుగైనా పబ్బమైనా తితైనా మతైనా ఆడబిడ్డ పుట్టెడు ఆశ ఉంటుంది. పుట్టి కూరలు పోయకుండా పుట్టిల్లంటే పుట్టెడు ఆశరో కొడుక. తల్లిగారింటి పోయి వెళ్ళిపోయా కారుతో తిన్నా ఎండి బంగారం ఎత్తున్నా కానీ ఎండి బంగారం ఎత్తున్నా కానీ పుట్టినింటి ఎల్లిపాకారం ఎత్తుకున్నట్టు ఎంతో గొప్పతనం రో చెల్లె కొడుక. నీ కాలు భక్త కొడుక చెల్లె నా ఇంటి దీపావేర లచ్చవ్వా, చెల్లె కంటే నీళ్లు రావద్దు నా కొడుకా, చెల్లె కంటే నీళ్లు రావద్దు నా కొడుకా, చెల్లె కంటే నీళ్లు వతేరా నా కొడుకా. నా జీవి సరిగవన్నది నా కొడుకా, నా జీవి సరిగవన్నది నా కొడుకా.
అమ్మా నీ కళ్ళకు ధన్యవాదాలు, దండాలు.
Sir thank you sir.
కానీ అప్పటికి ఇప్పటికి గొంతు ఏమాత్రం తగ్గలేదు సినిమాకి, అప్పటికి ఇప్పటికి మళ్ళీ భగవంతుడి పైన నీకు ఇంకా సినిమా అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Sir sir thank you sir. Sir sir
కానీ ఇలాంటి కళ లక్ష మందిలో కూడా ఒక్కళ్ళకి రాదు.
sir sir
ఆ భగవంతుడు ఇచ్చిన నీకు ఒక వరం ఇది.
సార్
చాలామంది ఉన్నారు, కానీ ఇప్పుడు కూడా మళ్ళా నువ్వు అక్కడ ఆ సినిమాలు ఎట్లా పాడినావో అంతా ఊహించుకొని అదే లెక్కలు పాడుతున్నాను.
సార్ సార్ Thank you sir. అది వేణు సార్ పెట్టిన దీపం.
అందరు వేణు సార్ మా అందరికి పెట్టి మేము మేము మాకు కూడా అసలు మాకు నటన అంటే కూడా తెలియదు, మాతోను కూడా నటింపజేసిండు Venu sir, Dil Raju sir, Venu sir, అందరు అందరు మనకు ఒక లైఫ్ ఇచ్చినట్టే.
Sir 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 Dil Raju sir
మాకంటే సినిమాలో మేము నటించక మళ్ళీ నీకు మంచి అవకాశాలు రావాలని వేణన్న చూడు, మళ్ళీ అమ్మకి కొమరమ్మకి ఖచ్చితంగా నెక్స్ట్ సినిమాలో అవకాశం ఇవ్వండి.
sir.
నేను కూడా Balagam Tv తరఫున ఖచ్చితంగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా.